నమస్కారం, Itlu Mee Srilu ఛానల్కి స్వాగతం. శ్రావణ మాసం మొదటి శుక్రవారం రోజున అమ్మవారికి నేను చేసిన ప్రసాదాలు ఏంటి వీడియోలో చూపిస్తాను. అమ్మవారికి మూడు, ఐదు, ఏడు లేదా తొమ్మిది రకాల ప్రసాదాలతో నివేదన చేయాలంటారు పెద్దలు. మనకి వీలైనన్ని ప్రసాదాలు చేసి అమ్మవారికి మనం నివేదన చేయవచ్చండి. మొదటి శుక్రవారం రోజున నాకు మూడు రకాల ప్రసాదాలు చేయడానికి వీలైంది. అవి ఏంటి, వాటి రెసిపీస్ ఏంటి, అవన్నీ కూడా నేను ఈ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వారం అమ్మవారికి నేను చేసిన ప్రసాదాలు ఏంటంటే పెసరవడలు, సేమియా పులిహోర, ఇంకా బియ్య పరమాన్నం చేశాను. మొదటిగా పెసరవడలు నేను రెసిపీస్ చూపిస్తున్నాను. పెసలు శుభ్రంగా కడిగేసుకుని ఆరు లేదా ఎనిమిది గంటలు నానబెట్టాలండి. పెసలు నేను ఆరు గంటల పాటు నానబెట్టానండి. చూసారా, పెసలు బాగా నానిపోయాయి. పెసలు నానిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి నేను మంచినీళ్ళతో కడుక్కున్నాను. ఆ నీళ్ళన్నీ కూడా మనం చిల్లులు బొట్లైనా ఇలా నీళ్ళు ఓడిపోయేలాగా చేసుకున్న తర్వాత ఆ పెసలన్నీ కూడా మనం మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మీ కారానికి తగ్గ పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఒక కప్పు పెసలు మాత్రమే తీసుకున్నాను కాబట్టి నేను మూడు మిరపకాయలు వేస్తున్నాను. ఇంకా ఒక వన్ ఇంచ్ అల్లం ముక్క, దాని తొక్కంతా తీసేసి వేస్తున్నాను. వడలకి సరిపడ ఉప్పు అంతా ఇప్పుడే వేసేస్తున్నానండి. కొంచెం జీలకర్ర వేసేసిన తర్వాత ఎటువంటి నీళ్లు లేకుండా, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండే కన్సిస్టెన్సీలో ఇలా పేస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. మూకుడు తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని నూనె బాగా కాగిన తర్వాత మీకు నచ్చిన షేప్లో వడలు వేయించండి. నేనైతే కొంచెం చిన్న సైజులోనే వడలు వేస్తున్నాను. మనం వడల్ని కానీ గారెలు కానీ ఇలా ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడు కూడా పెద్ద మంట మీద చేయకూడదండి. హై ఫ్లేమ్లో చేయడం వల్ల ఏంటంటే వడలు తొందరగా కలర్ వచ్చేస్తుంది, బట్ లోపల అస్సలు కుక్ అవ్వదు, పిండంతా పచ్చి పచ్చిగానే ఉండిపోతుంది, లేదా వడలు మాడిపోతాయి. సో అందుకని మనం వడలు, గారెలు ఇలాంటివన్నీ చేసేటప్పుడు కొంచెం చిన్న మంట మీద మీడియం టు సిమ్ ఫ్లేమ్లో మాత్రమే ఈ వడలు కానీ గారెలు కానీ చేయాలండి. ఎందుకంటే రెండు వైపులా కూడా శుభ్రంగా ఫ్రై అవ్వాలి, లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలంటే కొంచెం టైం పట్టినా మనం చిన్న మంట మీద చేయాలి. ఈ పెసరవడలు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయండి. టూ సైడ్స్ కూడా మనం వడల్ని తిప్పుకుంటే టూ సైడ్స్ కూడా ఫ్రై చేయాలి. బయటికి క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా ఉంది. చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిన వడలు కూడా. చాలా సింపుల్ రెసిపీ అండి, ఈజీగా చేసేయచ్చు. నెక్స్ట్ ఏంటంటే సేమియా పులిహోర. మనం ఒక చిన్న గిన్నె తీసుకుని, నేను ఒక కప్పు సేమియా చేస్తున్నానండి. ఒక టూ కప్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్ కొంచెం హీట్ చేయాలి మనం. సో అందులోకి కొంచెం ఉప్పు అండ్ ఒక చెంచాడు ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఎందుకు వేస్తున్నారంటే సేమియా ఉడికిన తర్వాత ఇలా వేయడం వల్ల ఏంటంటే ఉడికిన తర్వాత సేమియా స్టిక్కీ అవ్వకుండా ఉంటుందండి. అంటే ఒకదానికొకటి అతుకుపోకుండా చక్కగా పొడిపొడిలాడుతూ వస్తుంది. సో ఒక రెండు నిమిషాలు ఉంచితే సరిపోతుందండి, సేమియా వెంటనే ఉడికిపోతుంది. సేమియా ఉడికిందా లేదా అనేది ఇలా తీసి చూసుకుంటే మెత్తగా అయిపోతే సేమియా ఉడికిపోయినట్టే. ఒక చిల్లుల బుట్టలోకి తీసుకుని నీళ్ళన్నీ కూడా ఓడిపోయిన తర్వాత పైన ఒక గ్లాస్ చల్ల నీళ్ళు వేసేస్తే కనుక అది ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటుందండి. అండ్ మనం పులిహోర పోపు పెట్టుకున్నట్టుగానే ఒక చక్కగా ఒక మూకుడు తీసుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసి ముందుగా వేరుశనగగుళ్ళు వేయించేసుకోవాలి. వేరుశనగగుళ్ళు ఇంచుమించు వేగిపోయి అన్నప్పుడు కొంచెం శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసేసుకుని వేయించేసుకోవాలి.
అవన్నీ కూడా వేగిపోయిన తర్వాత నేను అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు నేను ముందుగానే పక్కన పెట్టుకున్నాను. అల్లం పచ్చిమిర్చి తరుగు కూడా వేసేసుకోవాలండి. అవి వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసేస్తాను. మీ కారం తగ్గ ఎండుమిర్చి కూడా వేసేసుకోండి. చివరిగా ఇంగువ అండి. సో మా ఇంట్లో ఇంగువ ప్రియులు ఎక్కువ మంది ఉన్నారు. అయినా ఇంగువ వేయడం వల్ల కమ్మదనం చాలా బాగుంటుందండి. లాస్ట్లో పసుపు వేసాను. సో పసుపు ఎక్కువసేపు వేయించక్కర్లేదు, అది మాడిపోతుంది. సో పసుపు వేయగానే నేను ముందుగా ఉడకపెట్టి చల్లారి పెట్టుకున్న సేమియా అంతటిని కూడా ఇందులో కలిపేస్తున్నాను. చూసారా, మనం కొంచెం నూనె బొట్టు వేయడం వల్ల సేమియా ఎక్కడ అంటుకుపోకుండా ఒకదానికొకటి చాలా పొడి పొడిలాడుతూ వచ్చింది. సేమియా విరక్కుండా మనం కలుపుకోవాలండి. నేను ఒక రెండు చిన్న సైజు నిమ్మకాయలు తీసుకుని అందులో ఉప్పు వేసి ఆ రసాన్ని అంతటినీ కూడా ఇందులో కలిపేస్తాను. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది సేమియా పులిహోర. ఇప్పుడు నేను చేస్తున్నది బియ్య పరవన్నం. సో బియ్య పరవన్నం నేను ఎప్పుడు ఇత్తడి గిన్నెలోనే చేస్తానండి. సో ఒక అర లీటర్ పాలు తీసుకున్నాను. అర లీటర్ పాలు బాగా కాగిపోయిన తర్వాత ఒక కొంచెం ఒక గుప్పెడు బియ్యాన్ని తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగేసి ఇందులో వేశాను. చాలామంది పచ్చి బియ్యం వేస్తారండి, కొంతమంది కడిగిన బియ్యాన్ని వేస్తారు. నేను కడిగిన బియ్యం వేశాను. ఇందులో ఒక అర గ్లాస్ నీళ్ళు కూడా యాడ్ చేశానండి. నేను ఎవరి దగ్గర విన్నానండి, లక్ష్మీదేవి క్షీరస్వరూపిణి కాబట్టి అమ్మవారికి మనం ఇలా ప్రసాద నివేదన చేసేటప్పుడు పాలుని నీళ్ళని వేరు చేయకూడదట. అందుకని బియ్య పరవంలో కొంచెం నీళ్ళైనా కలపాలట. బాగా అన్నం ఉడికిపోయిందండి. సో ఇప్పుడు మీరు బెల్లం తరుగు ఇందులో వేసేస్తే అయిపోయినట్టండి బియ్యం పరవన్నం. ఈరోజు నేను చేసిన ప్రసాదాలు ఇవి. ఇవి మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి మీకు ఈ వీడియోలో అనిపించిందో. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. And thank you. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.